Hi friends, welcome to Dhitya's Cooking Channel. ఇవాళ నేను చేయబోతున్నది ఎంతో హెల్దీ అయిన మిల్ మేకర్తో meal maker Manchuria అండి. meal maker తీసుకున్నానండి 200 గ్రాములు. 4 ఎగ్స్ తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, 1.5 టీ స్పూన్ ఉప్పు, 4 టేబుల్ స్పూన్ల cornflour and tomato sauce. Tomato sauce మీకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. అలాగే 6 పచ్చిమిర్చి, 100 గ్రాములు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అండ్ ఆయిల్ కావాలి డీప్ ఫ్రైకి. ఈ ఇంగ్రీడియంట్స్ కావాలండి మనకు meal maker Manchuria చేసుకోవడానికి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ కాకుండా kindly support to my channel, subscribe please. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ పెట్టుకున్నాను. వాటర్ని బాగా మరిగించుకోవాలండి. మూత మూసుకొని మరిగించుకుందాం. వాటర్ బాగా కాగేంత వరకు మరిగించుకోవాలండి. చూడండి, వాటర్ బాగా కాగిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత తీసుకున్న మీల్ మేకర్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మునిగేలా చూసుకోవాలన్నమాట. మనము మీల్ మేకర్ని వాటర్లో, హాట్ వాటర్లో చూడండి ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. అన్నీ మునిగేలా చూస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఒక 2 మినిట్స్ పెట్టేసిన తర్వాత వాటర్ని, వేడి వాటర్ని అంతా తీసివేయాలి. తీసివేసిన తర్వాత మళ్ళీ చల్లనీళ్ళతో ఫిల్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లనీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మనం ప్రెస్ చేసుకోవాలి. మిల్ మేకర్కి పట్టిన వాటర్ అంతా ఈ విధంగా ప్రెస్ చేసి తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ప్రెస్ చేసుకొని తీసేసుకోవాలి వేరే బౌల్లోకి. వాటర్ కంప్లీట్గా పోయేంత వరకు మనం బాగా పిండుకొని మిల్ మేకర్ని పక్కన పెట్టేసుకోవాలి వేరే బౌల్లో. చూడండి, ఈ విధంగా తీసుకున్నాను వేరే బౌల్లో వాటర్ తీసివేసిన మిల్ మేకర్ని. మొత్తం meal maker ఈ విధంగా తీసేసుకోవాలి మనము వాటర్ లేకుండా. చూడండి, ఈ విధంగా తీసేసుకున్నాను ఒక బౌల్లో మిల్ మేకర్ని. ఇప్పుడు తీసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి మనము. చూడండి, ఎగ్స్ని వేసుకోవాలి మనము. మొత్తము ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను. తీసుకున్న 4 ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను దీనికి, మిల్ మేకర్కి.
చూడండి, 4 ఎగ్స్ యాడ్ చేసేసాను. ఇప్పుడు 4 ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మనం తీసుకున్న కారం 4 టీ స్పూన్ల కారం వేసాను. ఇందులో కాస్త పక్కన పెట్టేశాను, మళ్ళీ యూజ్ చేద్దాం అది. అలాగే గరం మసాలా మొత్తం వేసేస్తున్నాను. ఉప్పు కూడా తీసుకున్న దాంట్లో సగమే వేస్తున్నాను, మిగిలిన సగం మరీ యూజ్ చేద్దాం. అలాగే తీసుకున్న కార్న్ఫ్లవర్ మొత్తాన్ని యాడ్ చేస్తున్నానండి. కార్న్ఫ్లవర్ ఒకవేళ మళ్ళీ అవసరమైతే మనం యాడ్ చేసుకోవచ్చు కాస్త. ఇప్పుడైతే తీసుకున్న కార్న్ఫ్లవర్ మొత్తం యాడ్ చేసి కలుపుతున్నాను. బాగా బాగా కలుపుకోవాలి మనము. ఈ మసాలాలన్నీ ఒకదానికొకటి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలన్నమాట మిల్ మేకర్కి. చూడండి, ఇంకాస్త కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం మరీ ఎగ్స్ ఎక్కువ అయినప్పుడు ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ ఎగ్స్ యాడ్ చేసుకుంటే టేస్ట్ రాదు కదా, అందుకోసం మనం ఎక్కువ 4 ఎగ్స్ యాడ్ చేసాము. కొంచెం వాటర్ వాటర్గా ఉంటే కనుక మనం కాస్త కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట. చూడండి, కార్న్ఫ్లోర్ యాడ్ చేసి కలుపుకున్నాను, ఈ విధంగా అయిపోయింది. చూడండి, మిల్ మేకర్కి బాగా కలిసిపోయాయి అన్నమాట మసాలాలన్నీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి మనము మిల్ మేకర్ని. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకున్నాను. బాణలు పెట్టుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న గ్రౌండ్ నట్ ఆయిల్ని వేస్తున్నాను డీప్ ఫ్రై కోసము. హై ఫ్లేమ్లో ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత మనము కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలన్నమాట. ఆయిల్ని బాగా వేడెక్కనిద్దాం. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు మనం మిల్ మేకర్ని వేయించుకోవడానికి రెడీ అయిందో లేదో చెక్ చేసుకొని వేసుకుందాం. ఒకటేసారి ఉంటగా వేయకుండా పొడి పొడిగా వేసుకుంటే సరిపోతుంది. 3-4 పీసులు తీసుకొని వేసుకుంటే సరిపోతుంది అనమాట. సపరేట్గా వస్తాయి మనకు, ఒకదానికొకటి అంటుకోకుండా. చూడండి, ఈ విధంగా వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని బాగా మనం రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా రోస్ట్ చేసుకుందాం. మనం తిప్పుకుంటూ టర్న్ చేసుకుంటూ అప్పుడప్పుడు వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మనకు ఆయిల్లో వేడి వేడి ఆయిల్లో పడితేనే ఇవి పొంగిపోతాయి అన్నమాట. meal maker అనేది పూరిలాగా పొంగిపోతాయి అన్నమాట. పొంగిపోయిన తర్వాత మనకు అదే విధంగా ఉంటాయి. వీటిని మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందాం. బాగా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందాం మనము. చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనకు డీప్ ఫ్రై అయిపోయాయి ఇవి meal maker. ఇప్పుడు తీసేసుకుందాం, వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇవి బాగా మనకు క్రంచీగా ఉంటాయండి. ఇప్పుడు బాగా రోస్ట్ అయిపోయాయి కాబట్టి బాగా క్రంచీగా ఉంటాయి. చూడండి, ఒక వేరే బౌల్లో తీసుకున్నాను. సేమ్ ప్రాసెస్ని మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ముందు ఆయిల్ని బాగా కాగనిచ్చుకోవాలి. కాగించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మనము వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలి మిల్ మేకర్ని. meal maker మనం తీసుకోవడం వల్ల మనకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా మన బాడీకి అందుతాయన్నమాట. అలాగే ఈజీగా డైజెస్ట్ అవుతాయండి ఇవి. మిల్ మేకరు చాలా రకాలుగా మన హెల్త్కి ఎంతో మేలు చేస్తాయన్నమాట. ఇవి మిల్ మేకరు మన ఎముకల బలానికి కూడా ఇవి దోహదపడతాయి meal maker. అలాగే మన బాడీలో ఫ్యాట్ కంట్రోల్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకోసం మిల్ మేకర్ని మనం డైట్లో యాడ్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా మనం చేసి తీసుకోవడం వల్ల, మంచూరియా మాదిరి తీసుకోవడం వల్ల అసలు మనకు మిల్ మేకర్కు ఉండే ప్రోటీన్ టేస్ట్ కాకుండా మనకు వేరే టేస్ట్ వస్తుందన్నమాట. కాబట్టి మనం బాగా తినగలుగుతాము ఈ విధంగా చేసుకోవడం వల్ల. మీరు కూడా ఇలా ట్రై చేసి యూజ్ చేయండి. చూడండి, ఇవి కూడా రోస్ట్ అయిపోయాయి బాగా. ఇప్పుడు పక్కకు తీసుకున్నాను, బౌల్లో పక్కకు తీసుకుంటున్నాను. వీటిని అన్నిటిని రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై వేరే బాణాలు పెడుతున్నాను. నేనే బాణాలు పెట్టి అందులో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇందాక డీప్ ఫ్రైకి యూజ్ చేసిన ఆయిలే వాడుతున్నానండి నేను ఇప్పుడు. ఆయిల్ కాస్త వేడెక్కాక పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను పొడవుగా. కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. పొడవుగా కట్ చేసుకొని కాస్త వేయించుకుంటాను. ఇవి పచ్చిమిర్చి కాస్త రోస్ట్ అయ్యాక ఆనియన్స్ యాడ్ చేసుకుంటాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని చూడండి రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు ఆనియన్స్ని యాడ్ చేస్తున్నా, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని. వీటిని సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకుందాం ఉల్లిపాయ ముక్కల్ని. చూడండి, ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని దీంట్లో యాడ్ చేద్దాం మొత్తంని. చూడండి, ఇలా meal maker మొత్తం యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట.
మొత్తం బాగా కలుపుకోవాలి. అడుగు భాగంలో ఉండేటివన్నీ పైకి వచ్చేలా బాగా కలుపుకోవాలన్నమాట. కింద పైన అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పక్కకు పెట్టుకున్న కారంని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా పక్కకు పెట్టుకున్న ఉప్పును కూడా, బ్యాలెన్స్ ఉప్పును కూడా ఇప్పుడు యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. మరి ఒకసారి కారం ఉప్పు మనకు బాగా పట్టుకునేలా కలుపుకోవాలి అన్నమాట. ఇప్పుడు యాడ్ చేయడం వల్ల మనకు అడ్వాంటేజ్ ఏమంటే కారం ఉప్పు టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట మనకు. ఇప్పుడు అప్పుడు యాడ్ చేయడం కంటే ఇప్పుడు ఈ కాస్త కారం ఉప్పుని ఇప్పుడు యాడ్ చేయడం వల్ల మనకు స్పైసీనెస్ బాగా తెలుస్తుంది. అందుకు ఇప్పుడు యాడ్ చేసుకుంటాం అన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బ్యాలెన్స్గా ఉన్నది మనకు టమాటా సాస్ని యాడ్ చేస్తున్నాను. నేను కాస్త టమాటా సాస్ని యాడ్ చేశానండి. మీకు కావాలంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కోసం టేస్టీ సాల్టే యాడ్ చేస్తున్నాను. లైట్గా హాఫ్ టీ స్పూన్ టేస్టీ సాల్ట్ని యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకుంటున్నాను. చూడండి, మనకు కావాల్సిన meal maker Manchuria రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన meal maker Manchuria రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, take care.